నీ పెదవులు తాకి తేనెల తీపి నన్నే చేరిందే.
కోసం అంతగా.
అంటే నేను విన్నది ఏంటంటే మీ మదర్ కిడ్నీ అమ్మి నీకు మ్యారేజ్ చేశారు అని చెప్పి విన్నాను.
అవును. అవునన్న. అనేది స్టార్ట్ అయ్యారు.
అంటే మీకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుందా?
హ్మ్. మ్యారేజ్ అయ్యి లవ్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది.
తన వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పేసి ఒక మెసేజ్ చేసింది. తను ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట ఇప్పుడు. సడన్గా అంత చేంజ్ రావడానికి కారణం ఏంటి మీ ఇద్దరి మధ్య?
థర్డ్ పర్సన్ అన్న. థర్డ్ పర్సన్ అన్న.
ఇద్దరి మధ్య అంటే డీషాలోని బాగా చూస్తారు, అంటే లేడీస్కి ఏమైనా ప్రాబ్లం అయితే వెంటనే యాక్షన్ తీసుకుంటారు, కానీ ఏం పట్టించుకోలేదా?
అవును. హ్మ్. లేదు. ఒక వన్ వీక్ వరకు బానే ఉన్నారు. ఆ వన్ వీక్ తర్వాత అట్‌లీస్ట్ రెస్పాన్స్ కూడా లేదు. మాకు ఎలాంటి కాల్స్ కూడా చేయలేదు.
పేరు ఐడియా లేదు. అంటే టాక్ వచ్చింది మరి ఇజ్రాయన్తో ఉంటున్నాడు రా అని టాక్ వచ్చింది. మరి ఇజ్రాయన్
తినేమో అంటే తినేమో అమ్మాయితో ఉంటున్నాడు అన్నది, నువ్వేమో మరి గేతో ఉన్నాడు అంటున్నావు.
మనకి అడిగితే అంటే గ్యాంగ్ వచ్చి అలా చెప్పాడు, ఒక గీత తిరుగుతున్నారు ఎక్కువ అని.
అయితే తను చెప్పింది ఏంటంటే ఎవరో గేతో తిరుగుతున్నాడు అని. నీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అలాగా? Hi, hello, welcome to Viral Hub. ఇవాళ ఒక ఇంటర్వ్యూతో మీ ముందుకు వచ్చానమాట. ఇంటర్వ్యూ అని చెప్పడం కన్నా ఒక అమ్మాయి బాధ అని చెప్పుకోవచ్చు. తను ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట ఇప్పుడు. తను బాయ్ ఫ్రెండ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, తన వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పేసి ఒక మెసేజ్ చేసింది. సో చాలా బాధ అనిపించింది అనమాట. నార్మల్గానే ఇలాంటివి జరుగుతుంటాయి. అసలు ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్యన అని తెలుసుకుందాం. తన పేరైతే దీక్షిత అనమాట, అనుదీప్ అబ్బాయి పేరు. సో అసలు ఏం జరిగింది వీళ్ళ మధ్యన తెలుసుకుందాం. దీక్షిత అమ్మ నీ పేరు?
అవునండి.
అసలు ఏం జరిగింది, ఏంటి మీ స్టోరీ కొంచెం చెప్తావా?
హ్మ్.
ఫస్ట్ ఎలా పరిచయం అయ్యారు ఏంటి?
నాది స్కూల్ లవ్ అన్నయ్య. నాకు సిక్స్త్ నుంచి తను తెలుసు. కానీ నైన్త్ నుంచి మా లవ్ స్టార్ట్ అయింది. నైన్త్, టెన్త్ అయిపోయింది. టెన్త్ వరకు కూడా తను నాతోనే ఉన్నాడు. ఇంటర్మీడియేట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అలా స్టార్ట్ అయ్యి నాది ఇంటర్ కంప్లీట్ అవ్వగానే మ్యారేజ్ అయింది. ఆ అబ్బాయి ఆ అబ్బాయి కూడా మా ఇంటి దగ్గరనే ఉంటాడు. ఒక అమ్మాయి వల్ల తను పరిచయం అయ్యాడు. కానీ తను సైడ్ అయిపోయింది మధ్యలోనే. తను కూడా ఆ అబ్బాయిని లవ్ చేసింది కానీ తను సైడ్ అయిపోయింది. నాతోనే తిని ఇంకా నేనే కావాలి అనుకోని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు. తెలిసిన తర్వాత వాళ్ళ బ్రదర్ ఉన్నారని చెప్పేసి మ్యారేజ్ అది కొంచెం త్రీ ఇయర్స్ వెయిట్ చేయమన్నారు. మేము వెయిట్ చేయలేదు.
ఓకే.
వెయిట్ చేయకపోవడం వల్ల ఏంటంటే తను ఇంట్లో నుంచి వచ్చేసాడు. వచ్చేసి నన్ను మ్యారేజ్ చేసుకున్నారు.
మ్యారేజ్ చేసుకొని చాలా వరకు మ్యారేజ్ అయిన తర్వాత బాగానే ఉన్నాడు. త్రీ ఇయర్స్ వరకు బాగానే ఉన్నాడు. వన్ ఇయర్ నుంచి కూడా మా ఇద్దరికి చాలా డిస్టర్బెన్సెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి.
అంటే మీకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుందా?
మ్యారేజ్ అయ్యి లవ్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది.
ఓకే. అంటే పెళ్లి చేసుకున్నప్పుడు ఇంట్లో అడిగి చేసుకున్నారా, బయటకు వచ్చి చేసుకున్నారా?
మొత్తం ఇప్పుడు మమ్మీ డాడీ అంటే మమ్మీ చాలా కష్టపడ్డారు నా మ్యారేజ్ చేయడానికి. నేను బయటికి చెప్పకూడదు, కానీ చాలా సఫర్. ఇప్పుడు మా మమ్మీ బాధని నేను చూడలేకపోతున్నాను ప్రజెంట్.
ఓకే.
నా మ్యారేజ్ కోసం అంతగా.
అంటే నేను విన్నది ఏంటంటే మీ మదర్ కిడ్నీ అమ్మి నీకు మ్యారేజ్ చేశారు అని చెప్పి విన్నాను.
అవును. అవునన్న.
అంతలాగే చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఏంటి?
నేను ఒక్కదాన్నే, మమ్మీకి ఎవరు లేరు. డాడీ డాడీ మమ్మీ అంటే చిన్నప్పటి నుంచి ఆ అబ్బాయి నాకు పరిచయం అవ్వడం కూడా, డాడీ నాకు దూరం అయ్యారు అన్న టైంలోనే తను నాకు బాగా క్లోజ్ అయ్యారు.
ఓకే.
దానివల్ల నేను తనలోనే నేను డాడీని కూడా చూసుకున్నాను.
ఓకే.
తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత డాడీ నాకు దగ్గర అయ్యారు. తనని కూడా అలానే ఇద్దరిని కూడా ఇంకా డాడీ తను అంతే, ఇంకేం లేదనిపించింది. నేను నా పేరెంట్స్కి మమ్మీ నాకు చేయాల్సిన అవసరం ఏంటంటే, నేను ఒక్కదాన్ని నా కూతురు లైఫ్ చాలా బాగుండాలి, ఆ అబ్బాయి కూడా చాలా మంచి అబ్బాయి అని చెప్పేసి తనంటే చాలా ఇష్టం మమ్మీకి డాడీకి కూడా.
ఓకే.
అంత బాగా ఉండేవాడు. దానివల్ల తన కోసం ఏదైనా పర్లేదు, నా నా బిడ్డ కోసం ఏదైనా చేసుకుంటాను, తన లైఫ్ బాగుంటుందంటే నేను ఎక్కడికైనా సరే నేను చూసుకుంటాను అన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా బాగాలేకపోయినా అక్కడ వరకు వచ్చారు.
ఓకే. తను ఏం చేసేవాడు? ఏ జాబ్ చేసేవాడు ఏంటి?
తను బ్రిటానియాలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా చేసేవాడు.
ఓకే. ఎఫ్ఎంసీజీ సెక్టర్లో చేసేవాడు.
చేశాడు.
సో మీ ఇద్దరి మధ్యన అంత బాగానే ఉండేది.
ఐటీఐ బాగానే ఉండేది.
నేను మీ ఫ్రెండ్స్ని అడిగితే కూడా వాళ్ళిద్దరు విడిపోవడం ఏంటి, అసలు చాలా క్లోజ్గా ఉంటారనే విన్నాను. సో సడన్గా అంత చేంజ్ రావడానికి కారణం ఏంటి మీ ఇద్దరి మధ్య?
థర్డ్ పర్సన్ అన్న.
ఓకే. సో చిన్నప్పటి నుంచి లవ్ అంటున్నావు, ఒకసారి సడన్గా వేరే అమ్మాయిని ఇష్టపడ్డాడా?
థర్డ్ పర్సన్. ఇష్టపడ్డాడు.
సో అది ఎంతవరకు కరెక్ట్? అంటే తన్ని నేను జడ్జ్ చేయలేను, నిన్ను జడ్జ్ చేయలేను.
లేదు.
సడన్గా ఒక మాట అనేస్తే తర్వాత కలవచ్చు.
అంతే.
సో నీ తరపున తప్పు ఉండొచ్చు, తన తరపున తప్పు ఉండొచ్చు. ఫ్యాక్ట్స్ ఏవో తెలుసుకుందాం అని చెప్పి మాత్రం అడుగుతున్నాను. సో తను నిజంగానే అమ్మాయిని ఇష్టపడ్డాడా ఏంటి?
ఇష్టపడ్డాడు. నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తన నుంచి. ఎందుకంటే తనైతే అలాంటి వాడు కాదనుకొని నేను ఉన్నాను. కానీ అదే జరిగింది ఇప్పుడు.
ఓకే. అంటే బయట అమ్మాయా, వైజాగ్ అమ్మాయా, లేకపోతే ఎక్కడ?
వైజాగే.
ఓకే. ఎలా పరిచయం ఉండారు?
వైజాగే.
తన ఫీల్డ్లో ఉన్నాడు, మీ ఇంటి దగ్గర అమ్మాయా లేకపోతే ఎక్కడ?
ఇంటి దగ్గర కాదు. అది వేరొక అబ్బాయి వల్ల పరిచయం. అలా త అమ్మాయి అయితే అబ్బాయి వల్ల లవ్ అని మాత్రమే తెలిసిందంతే.
ఓకే.
అక్కడి వరకు పేరు కూడా రివీల్ చేయాలని లేదు.
నా పేరు అవసరం లేదులే, వద్దు.
త- అలా పరిచయం వల్ల ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చేది.
ఓకే.
వచ్చేది తినని కూడా ఒక బ్రదర్లానే ట్రీట్ చేసేదాన్ని నేను అనుకున్నాను, కానీ నాకు తెలియలేదు, తెలుసుకోలేకపోయాను.
ఓకే. ఓకే. మీకు మ్యారేజ్ అయినట్టు అన్ని ఫొటోస్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయన్న.
ఓకే. అంటే రిజిస్టర్ చేయించారా మీరు?
వీడియోస్ రిజిస్టర్ అవ్వలేదు.
అవ్వలేదు. ఓకే.
హుహు.
అంటే పెద్దలు ఉన్నారా మీకు మ్యారేజ్ అయినప్పుడు?
ఆ! ఉన్నారు.
వాళ్ళ సైడ్ పేరెంట్స్ కూడా తర్వాత ఒప్పుకున్నారా లేదా?
తర్వాత ఒప్పుకున్నారు. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను మా హస్బెండ్ కూడా వెళ్ళాం.
ఓకే.
వెళ్ళి మా బావగారి మ్యారేజ్‌లో కూడా మేమున్నాం.
ఓకే.
హ్మ్. అంతా బానే.
సో వాళ్ళ సైడ్ నుంచి అత్తగారు
ఆ!
ఆహా!
మామగారి నుంచి ప్రాబ్లం ఏం లేదు, ఓన్లీ అబ్బాయికే ప్రాబ్లం.
అలాంటి ప్రాబ్లమ్ ఏం లేదు. అబ్బాయికి ప్రాబ్లమ్.
ఎన్నాళ్ళు అయింది ఇప్పుడు నిన్ను వదిలేసి వెళ్ళిపోయి?
దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుంది.
ఓకే.
టూ మంత్స్ అవుతుంది. అట్‌లీస్ట్ రెస్పాన్స్ లేదు ఆ అబ్బాయి నుంచి. వాళ్ళ పేరెంట్స్ కూడా సఫర్ అవుతున్నారు చాలా.
ఓకే.
వాళ్ళ డ్యాడ్‌కి కూడా హెల్త్ బాలేదు. మా ఇంట్లో కూడా మమ్మీ సిట్యుయేషన్ తెలిసిందే.
ఓకే. అవును.
అలా ఇష్యూస్ అనేవి అలా వస్తూనే ఉన్నాయి. దగ్గర దగ్గర పాస్ట్ ఫైవ్, ఫైవ్ మంత్స్ అవుతుంది. ఫైవ్ మంత్స్ నుంచి అలా సఫర్ అవుతూనే ఉన్నాం.
ఓకే. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఆ! మొత్తం కంప్లెయింట్ ఇచ్చాము. తిను మళ్ళీ ఉంటా అన్నాడు. ఉంటా అన్నాడు అనేసి ఇంకా నేను కూడా నెగ్లెక్ట్ చేసేసాను. సరే ఉంటా అన్నాడు కదా! మరీ కూడా తన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అనేసి. తను నా వల్ల
అంటే ఆ టైంలో మీరు కౌన్సిలింగ్ ఇచ్చారా లేకపోతే పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారా?
పోలీసులే కౌన్సెలింగ్ ఇచ్చారు.
ఓకే. ఆ టైంలో ఒప్పుకున్నాడా ఇలాగా మరి?
ఆ! ఒప్పుకున్నాడు. నేను నా వైఫ్‌తోనే ఉంటాను. ఇంకా నేను ఎవరి జోలికి వెళ్ళను అని కూడా చెప్పాడు.
ఓకే.
సో, నేను కూడా తన్ని బాగా గుడ్డిగా నమ్మాను. కానీ లాస్ట్‌కి ఇలా అయింది.
ఆ అమ్మాయిని కూడా పిలిపించారా?
ఆ! పిలిపించారు.
ఓకే.
పిలి
అన్నీ నీకు మ్యారేజ్ అయిందని తెలుసా అబ్బాయికి? అన్నీ తెలుసుండి అట్రాక్ట్ అయ్యింది.
అన్నీ తెలుసు.
సో ఎందుకు చూసి, అంటే డబ్బులు ఉన్నాయా లేకపోతే ఏంటి అబ్బాయి దగ్గర చూసి లవ్ చేసింది?
అట్రాక్ట్ అయింది. మరి మేబీ అదే మేమంతా అనుకునేది అదే. తను అయితే నన్నైతే చాలా కేరింగ్‌గా చూసుకుంటాడు.
ఓకే.
నాకంటూ ఏ లోటు చేయలేదు. మ్యారేజ్‌కి ముందు కూడా తను అలానే చూసుకున్నాడు. అంటే మ్యా ఎవరైనా సరే మ్యారేజ్ అయిన తర్వాత నా బాధ్యత అనేది తీసుకుంటారు.
ఓకే. అవును.
కానీ మ్యారేజ్ ముందు కూడా తను నన్ను అలానే చూసుకున్నాడు.
ఓకే.
మేబీ వాళ్ళ పేరెంట్స్‌ని అడిగితే వాళ్ళ పేరె ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్‌ని అడిగితే చెప్పిందేంటంటే, నేను చాలా బాగా చూసుకుంటాడంట కదమ్మా అని చెప్పేసి అన్నారు.
ఓకే. ఓ వాళ్ళ పేరెంట్స్ కూడా తెలుసా ఇవన్నీ జరుగుతాయని?
మరి ఆ! ఆ! ఇవన్నీ తెలుసు. ఇవన్నీ తెలుసు.
అయినా సరే అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారా?
వాళ్ళ అమ్మాయి స చేస్తారు మరి ఆడపిల్ల కాబట్టి చేస్తారు. కానీ నాకు సపోర్ట్ చేస్తున్నట్టే ఉన్నారు.
అంటే ఆల్రెడీ ఓకే. ఆ అమ్మాయిని గట్టిగా మందలించడం కానీ ఏం చేయలేదా?
లేదు చేసా అంటున్నారు. మరి ఎంతవరకు నిజం అన్నది తెలీదు.
సో ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు అన్నది ఏం తెలియలేదా?
క్లారిటీ లేదన్నయ్య.
అంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉందా లేకపోతే వీళ్ళిద్దరూ కలిసి మిస్సింగా?
ఆ అమ్మాయి లేదు. ఆ అమ్మాయి కూడా లేదు.
అమ్మాయి లేదు.
మా హస్బెండ్ లే వెళ్ళిపోయిన ఒక వన్ మంత్‌కి తను కూడా మిస్ అయింది.
ఓకే. ఓకే.
కంప్లెయింట్ ఇచ్చినప్పటికి టూ టైమ్స్ తను స్టేషన్‌కి వచ్చినప్పుడు కూడా చెప్పింది. నేను ఇంకా నాకు సంబంధం లేదు. నాకు ఇంకొద్దు. నీ లైఫ్‌లోకి నేను రాను అంది. సరే నేను ఆ అమ్మాయి చెప్పింది కదా అని చెప్పి నేను లైట్ తీసుకున్నా.
ఓకే.
కానీ లాస్ట్‌కి ఫైనల్‌గా వాళ్ళ మదర్ కూడా మాకేమి ఇన్ఫార్మ్ చేయలేదు. ఆ అమ్మాయి వెళ్ళిన ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా.
ఓకే.
మాకు తెలియలేదు. మేము స్టేషన్‌కి అదే పిలిచినా సరే రాలేదు వాళ్ళ మదర్.
ఓకే.
అప్పటికే మాకు తెలిసింది ఆ అమ్మాయి కూడా లేదు అనేసి.
ఓకే. మోస్ట్లీ చెప్పాల్సింది ఏంటంటే వీళ్ళది చిన్న లవ్ ఏం కాదు, అంటే జస్ట్ అట్రాక్ట్ అయ్యి వెంటనే మ్యారేజ్ చేసుకున్న లవ్ అయితే కాదు. చిన్నప్పటి నుంచి లవ్ చేసుకుంటున్నారు. ఆమె అంటే చాలా బాగా ఇష్టం కూడా. కానీ తినకే తను చూస్తూ ఉంటాడు, నాకు తెలిసి ఇంటర్వ్యూ చూస్తూ ఉంటాడు. అమ్మాయిని ఎలా వదలాలనిపించింది అంటే ప్రెగ్నెంట్ టైంలో వదలాలంటే చాలా బాధ. యాక్చువల్గా తను పాండా ఇంటర్వ్యూ అది కూడా చూసిందన్నమాట. అన్న మీరు ఏదో ఒకటి చేస్తారు అనే నమ్మకంతో నా దగ్గరకు వచ్చింది. మరి అంతవరకు నీకు రీచ్ వెళ్తుందో తెలియదు. అంటే చిన్నప్పటి నుంచి తను తెలుసు నీకు, లవ్ చేసావు, ఇప్పుడు ప్రెగ్నెంట్, నీ నీ బిడ్డ పెరుగుతుంది, సో ఎలా ఫేస్ చేస్తావు ఇప్పుడు? త వదిలేసి తనతో ఉన్నా సరే ఎన్నాళ్ళు ఆ అమ్మాయితో నువ్వు హ్యాపీగా ఉండగలవు? అది మనసులో నీకు ఎక్కడో ఉంటుంది అన్నమాట. కానీ చాలామందికి ఇదే చెప్తుంటాను, మన లైఫ్ పార్ట్నర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి. ఇంతకుముందున్న లవ్ లవ్ అది కూడా చాలా డిఫరెంట్గా ఉండేవి, కమిట్మెంట్ అనేది ఉండేది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే teenagers వచ్చేసరికి ఒక మాట మీద ఉండట్లేదు, ఒక ఫైవ్ డేస్ తర్వాత విడిపోతున్నారు, టెన్ డేస్ తర్వాత విడిపోతున్నారు, ఒకరు వన్ ఇయర్ ఉంటున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. సో జనరల్గా అడిగే క్వశ్చన్కి ఇదే సమాధానం అనమాట. అంటే మీరు సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు అని చాలా లవ్ స్టోరీస్ చేస్తుంటాను, మీరు దాంట్లో తప్పులే చాలా ఉంటాయి అన్నమాట. జస్ట్ అబ్బాయి Instagram నచ్చాడు అని మెసేజ్ చేసి లవ్ చేసేసే టైపు అబ్బాయిలు ఇప్పుడు జనం వచ్చారనమాట. సో అలాంటి మిస్టేక్స్ చేయకండి అని చెప్పే నేను ఫైనల్గా చెప్పాలనుకుంటాను అనమాట. సో నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అమ్మా తనకు కానీ, తన వీడియో చూస్తుంటాను ఇది, తనకేం చెప్పాలనుకుంటున్నావు?
నాకు తన తనని వదిలే అంత ధైర్యం అయితే లేదన్నయ్య. ఆల్రెడీ తనకి తెలుసు, తను లేకపోతే నేను ఉండనని కూడా తనకి తెలుసు. నేనేం చేశానో కూడా తనకి తెలుసు. ప్రతీది కూడా తెలిసి కూడా తను ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది నాకు ఒక క్లారిటీ రావట్లేదు.
ఓకే.
ఇప్పుడు నాకు ఇవన్నీ చేయాలని కూడా నాకు లేదు. ఇలా స్టేషన్స్ చుట్టూ టూ మంత్స్ ప్రెగ్నెంట్ అయ్యుండి నేను తిరగాల్సిన అవసరం కూడా నాకు లేదు. కానీ నాకు తప్పట్లేదు. వాళ్ళ పేరెంట్స్‌ని ఇబ్బంది పెట్టడం, నాకు నేను ఇబ్బంది పడడం, నా పేరెంట్స్ ఇబ్బంది పడడం. అసలు దే తనకేం కావాలో కూడా నాకు తెలియట్లేదు.
ఓకే.
తను ఎక్కడుంటున్నాడు? ఏం చేస్తున్నాడు? ఏదో ఒక టెన్షన్ ఉంటూ ఉంటుంది. ఒకసారి అంటారు, చాలామంది అంటారు తను బానే ఉంటాడు. నువ్వు ఇలా అవుతున్నావు అని. కానీ అంత అనుకున్నా సరే మనసులోనే ఎక్కడో ఒక దగ్గర ఉండిపోతుంది.
ఉండలేవు.
తను వచ్చి తను ఏదో ఒకటి క్లారిటీ ఇచ్చేసి ఏం చెప్తాడని తనిష్టమే. ఇంకా తను నాకైతే తెలీదు తను ఉంటాడో ఉండడో అనేది నాకు ఒక క్లారిటీ లేదు.
ఓకే.
తను చెప్పేసిన తర్వాత ఇంకా నేనేందని నా డెసిషన్ అనేది నేను తీసుకుంటాను.
ఓకే. సో ఇప్పుడు టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది వెళ్ళిపోయి, ఫోన్ కూడా వాడట్లేదా?
ఫైనల్‌గా అయితే నేను హ్మ్. ఫోన్ తనా? ఫోన్ యూజ్ చేస్తున్నాడు. కానీ ఏంటనేది తెలీదు.
అంటే కాల్స్ ఏం ట్రై చేయలేదా?
కాల్స్ ట్రై చేశాను. సిమ్స్ అవి కూడా ఏమి అవ్వట్లేదు. స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫే అన్నీ గూడా.
ఓకే. సో అంత అమౌంట్ ఉందా తన దగ్గర? Two months three months survive అయ్యే బ్యాకప్ అమౌంట్ ఉందా తన దగ్గర నీ ప్రకారం?
నా ప్రకారం మనీ లేకుండా అయితే తనైతే ఉండలేడు. ఇన్ని ఇన్ని డేస్ అంటే చాలా కష్టం.
ఓకే.
మేబీ ఎక్కడైనా జాబ్ చేస్తున్నాడేమో అనేసి అనుకుంటున్నాను.
లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ సపోర్ట్ చేస్తున్నారంటావా?
ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంటుందన్న, పక్కాగా ఉంటుంది.
ఓకే. అంటే మోస్ట్లీ మీకే సపోర్ట్ చేయాలి కదా, తనకి ఎందుకు అలా సపోర్ట్ చేస్తున్నారని?
అదే నాకు కూడా తెలియదు. లేదన్న, నా లైఫ్లోని ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, ఆ అబ్బాయి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. చెప్పాలంటే మెయిన్ నా లైఫ్ ఇలా అవ్వడానికి కారణం కూడా వాళ్ళనే చెప్తాను, ఫ్రెండ్స్.
ఓకే.
ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య గొడవలు అనేవి కామన్, కానీ మధ్యలోకి రాకూడదు.
ఓకే. అంటే మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య ఈ విషయం కాకుండా ఇంత ఏమైనా గొడవలు అయ్యేవా?
వాళ్ళ వల్ల ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత అది కూడా ఈ ఈ అమ్మాయి మ్యాటర్లోనే ఈ అమ్మాయి మ్యాటర్లోనే తనకి సపోర్ట్ చేసేవారు వైఫ్ ఉండగా.
అంటే ఏ విషయంలోని ఫ్రెండ్స్ వచ్చారు? ఓకే.
అది కరెక్ట్ కాదు కదా.
ఎందుకు అలా చేశారు?
అది నాకు క్లారిటీ రాలేదు. నా కోసం బ్యాడ్గా చెప్పేవారు వాళ్ళ పేరెంట్స్కి.
అంటే ఇప్పుడు ఏంటి, నీ దగ్గర నుంచి డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా తను? ఏంటి డౌరీ ఎక్స్పెక్ట్ చేశాడా? ఏంటి ఎక్స్పెక్ట్ చేశాడు?
అది కూడా క్లారిటీ లేదు. అది కూడా మా పేరెంట్స్ అది కూడా అడిగారు, పోనీ నీకేం కావాలా పోనీ చెప్పు అంటే నాకేమొద్దు నాకేమొద్దు అంటున్నాడు.
ఓకే. సో లాస్ట్గా మాట్లాడిన మాటలు నీతో?
తనకి లాస్ట్గా అంటే తను వెళ్ళిపోయినప్పుడు నన్ను తీసుకు బయటకు తీసుకువెళ్ళాడు. నార్మల్గానే ఉన్నాడు. వెళ్ళిపోతావు నువ్వు, నాకు అప్పటికి నాకు తన మీద చాలా టెన్షన్, వెళ్ళిపోతాడేమో ఎప్పుడైనా వెళ్ళిపోతాడేమో వదిలేస్తాడేమో అని భయం. ఆ టెన్షన్తో తను నేను తనతోనే ఉండేదాన్ని.
ఓకే.
తను బయటికి తీసుకెళ్ళాడు తీసుకువెళ్ళాడు బీచ్కి తీసుకువెళ్ళాడు, అన్నిటి బాగానే తిప్పాడు తిప్పాడు పోనీ తను నాతోనే ఉంటాడులే అనుకున్నా, అంటే నేను అలా నమ్మాను.
ఓకే.
ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైందో తెలియదు, మార్నింగ్ వరకు కూడా నేను బేబీ కోసం కూడా డిస్కస్ చేశాను. తను అన్నాడు, పాప బాబు ఏదో ఎవరైనా ఒకటే అమ్మా, నాకు కొన్ని రోజులు నాకు టైం కావాలి, నేను డైవర్ట్ అవ్వాలి అని కూడా అన్నాడు. తీసుకో అని కూడా చెప్పాను. తీసుకోనని నీకు ఎంత టైం కావాలో తీసుకో, కానీ నువ్వు ఫ్రీ అవ్వు, నాతో బాగా ఉండు చాలు అన్నాను.
ఓకే. ఓకే.
నేను ఒక నేను అన్నయ్య నేను అడిగింది కూడా తనని త్రీ మంత్స్ వెయిట్ చేయమన్నా అంతే. తర్వాత బేబీ వచ్చిన తర్వాత ఏమో తెలీదు, తను ఉండాలి అనుకుంటాడో ఏమనుకుంటాడో నాకు తెలీదు. ఎందుకంటే నా హెల్త్ మధ్యలోనే సఫర్ అవుతున్నాను, నేను చాలా సఫర్ అవుతున్నాను, అవన్నీ నేను చెప్పలేకపోతున్నాను, చాలా నాకు ఇబ్బందిగా ఉంది. కానీ తను నేను రిక్వెస్ట్ చేశాను, త్రీ మంత్స్ వెయిట్ చేయి చాలు, తర్వాత ఏదైతే అది అయింది, హ్యాపీగా ఉంటే ఉంటాం, లేదంటే లేదు అలానే అనుకున్నా.
ఓకే.
కానీ తను ఆ త్రీ మంత్స్ కూడా నాతో లేకుండానే పోయాడు.
ఓకే. సో మీరు చూస్తూ ఉంటారు, తన ఫ్రెండ్స్ కానీ తన ఫ్రెండ్స్ కానీ చూస్తూ ఉంటారు. మీకు ఏమైనా రీజన్ తెలిస్తే నాకు ఇన్బాక్స్లోనైనా మెసేజ్ చేయండి, లేకపోతే అంతగా చెప్పాలనుకుంటే కామెంట్లోనైనా మెన్షన్ చేయండి తన ప్రాబ్లం ఏంటి, లేకపోతే ఈ అమ్మాయి తరపున ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా రెక్టిఫై చేసుకోవాలా తను, అలాంటివైనా చెప్తే కనీసం అవుతుంది అనమాట. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్ ఇప్పుడు మీరు బాగానే ఉంటారు, ఏదన్నా విడిపోవచ్చు లేకపోతే వదిలేయచ్చు, కానీ పుట్టబోయే బిడ్డ మీద ఇంపాక్ట్ చాలా దారుణంగా ఉంటుంది. తను ఫ్యూచర్ జనరేషన్ అనమాట. ఫ్యూచర్ జనరేషన్ ఇంకా ఎలా ఉంటుంది? సో పేరెంట్స్ లేని వాళ్ళు ఎలా ఉంటారో చాలా దారుణంగా పెరుగుతుంటారు అనమాట. తను ఎంతో కష్టపడి పెంచవచ్చు, కానీ ఒక తండ్రి లేని బిడ్డ అని చెప్పేసి ఆ ముద్ర పడిపోతుంది అనమాట. సో దాని గురించి అన్న ఆలోచించి ఒకసారి కలిసి మాట్లాడుకుంటే సాల్వ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు బాగానే చేస్తారు, వాళ్ళ పేరెంట్స్ కూడా అంత కష్టపడి చేశారు. ఆవిడకి ఏంటి అవసరం, కిడ్నీ అమ్మి పెళ్లి చేయాల్సిన అవసరం లేదు కదా.
సో కొంచెం ఆలోచించండి. అదే మల్లికా రాక్స్ మల్లికా అని అడిగితే అదే దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్పి చెప్పిందంట. ఏంటి ఏం జరిగింది అసలు?
వెళ్ళానన్న. అక్కడ ఫస్ట్ రెస్పాండ్ అవ్వలేదు. కానీ సిపి గారి దగ్గరికి వెళ్ళాము మేము. అక్కడ నుంచి వాళ్ళు కాల్స్ చేసి వాళ్ళు వెంటనే తీసుకున్నారు. తీసుకొని మా పేరెంట్స్‌ని, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్‌ని కూడా పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు.
ఓకే.
వన్ వీక్ టైం ఇచ్చారు కూడా. మీరు వెతుక్కోండి అన్నట్టే మాట్లాడారు.
ఓకే.
మమ్మల్ని వెతుక్కోమని చెప్పారు. మీరే ఏదైనా తెలిస్తే మీరే చెప్పండి, ఇన్ఫార్మ్ చేయండి అన్నారు. ఆ వన్ వీక్ మాత్రమే పట్టించుకున్నారు.
ఓకే. అంటే దిశలోని బాగా చూస్తారు. అంటే లేడీస్కి ఏమైనా ప్రాబ్లం అయితే వెంటనే యాక్షన్ తీసుకుంటారు.
అవును. హ్మ్.
కానీ ఏం పట్టించుకోలేదా?
లేదు. ఒక వన్ వీక్ వరకు బానే ఉన్నారు. ఆ వన్ వీక్ తర్వాత అట్‌లీస్ట్ రెస్పాన్స్ కూడా లేదు. మాకు ఎలాంటి కాల్స్ కూడా చేయలేదు.
మళ్ళీ వెళ్ళలేదా స్టేషన్కి?
మళ్ళీ ఇంకా లేదు. కాల్ చేసాం గానీ, కానీ అవ్వలేదు.
ఓకే.
మా ఇలా అంటే ఇలా పిలిపిస్తా అన్నారు కదా! ఏమైంది మా హస్బెండ్ కోసం అని కూడా అడిగాం. కానీ రెస్పాన్స్ లేదు.
ఓకే. ఓకే. సో అంటే ఎవరైనా చూడొచ్చు దిశ పోలీస్ స్టేషన్లోనైతే ఇలాంటివి రెస్పాండ్ అయితే కదా కొంచెం నమ్మకం ఉండేది జనాలకి మీరు చేస్తారని చెప్పేసి. ఎందుకంటే చాలా పవర్ఫుల్ చట్టాలు అవి కూడా ఉంటాయన్నమాట. ఒక అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి వేరే వాళ్ళతో ఉంటున్నాడంటే అది కూడా మ్యారేజ్ చేసుకొని, సో స్ట్రిక్ట్ యాక్షన్ అయితే తీసుకోవాలి మీరు. ఆ అమ్మాయి అక్కడే తీసుకొని ఉంటే ఇక్కడ వరకు వచ్చేదే కాదు. ఎందుకంటే ఎవరు వాళ్ళ లైఫ్ని పబ్లిక్ పెట్టుకోవాలని అనుకోరు. ఎప్పుడు వస్తారంటే ఫైనల్ స్టేజ్లో, అంటే మాకు న్యాయం జరగట్లేదు అన్న టైంకి బయటకు వస్తారు. ఇంకా తర్వాత ధర్నాలు ఎలాంటివి చేయాల్సి ఉంటుంది అన్నమాట. అంతవరకు రానివ్వకూడదు. నువ్వు కూడా అనుదీప్ నాకు తెలిసి చూస్తే అంటే ఫ్యూచర్లో నువ్వు పరువుగా బతకాలి అనుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయితో ఉండొచ్చు, వాళ్ళకి పిల్లలు పుట్టచ్చు, ఈ వీడియో ఎప్పటికైనా సర్ఫ్ అవ్వచ్చు అనమాట. ఒకప్పుడు తప్పు చేశాను అన్నది మాత్రం నీ గిల్ట్ అనేది ఉండిపోద్ది అనమాట. సో ఇంకోటి వాళ్ళ ఫ్రెండ్స్లో ఏంటి జరిగింది ఇష్యూ?
వాళ్ళ ఫ్రెండ్స్ అంటే కొంతవరకు మ్యారేజ్ అయినంత వరకు క్లోజ్ ఫ్రెండ్స్ అంటూ మా మా దగ్గరికి రాలేదు. మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజే వచ్చారు. అది కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్‌కి వచ్చారు. వాళ్ళు బాగా క్లోజ్. నేను కూడా వాళ్ళని చాలా <smacks lips> అంటే అన్నయ్య, అన్నయ్య అంటూనే పిలుస్తాను. అలాంటిది నాకు తనకి బాగా క్లోజ్ అయిన ఫ్రెండే ఇలాగా నాతోనే ఉండి చెల్లి, చెల్లి అంటే నాకే సపోర్ట్ చేశారేమో అనుకున్నా. కానీ నాకు తెలీదు. తను ఫ్రెండ్ కాబట్టి తనకి మాత్రమే సపోర్ట్ చేశాడు.
ఓకే.
నాకది నచ్చలేదు. నాకు ముందు నాకు ఇన్ఫార్మ్ చేసినా పోనీ నేనేదో నా జాగ్రత్తలో నేను ఉంటాను. కానీ వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఇంక నా లైఫ్ వేరే అయిపోద్ది. పక్కనే ఉండి కూడా నా దగ్గర దాచేవారు. తెలియకుండా చూసేవారు.
ఓకే.
నాకు నా హస్బెండ్ నాకు కాకుండా చేశారు.
ఓకే.
ఇదైతే క్లారిటీగా చెప్పగలను నేను.
ఫ్రెండ్స్ అన్న వాళ్ళు ఫస్ట్గా అంటే మందు తాగుదాం రారా అది కాదు ఉండాల్సింది, నువ్వు ఎలాగున్నావు, అరే హెల్త్కి మంచిగా చూసుకో, ఇలాంటి వాళ్ళని నమ్మండి మీరు. అరే మందుకి వెళ్దాం రా, దీనికి వెళ్దాం రా, అమ్మాయిల దగ్గర తిరుగుదాం రా అనుకున్న వాళ్ళని కన్ఫామ్గా అవాయిడ్ చేయండి. ఫ్యూచర్లో ఎప్పటికైనా ప్రాబ్లం ఉంటుంది. కానీ ఫ్రెండ్ అన్నవాడు తెలిసి ఉండి ఆ అమ్మాయికి ఎంత ప్రాబ్లం అవుతుందని తెలిసి కూడా వేరే అమ్మాయికి లింకప్ ఉన్నా వాళ్ళకి సపోర్ట్ చేయడం అన్నది అస్సలు మంచిది కాదు. ఇంకోటి ఒక అబ్బాయిని అడిగి తెలుసుకుందాం. అసలు ఒకసారి అడిగాను, ఆ అబ్బాయి నుంచి ఏమన్నా వస్తుంది, ఏమన్నా తెలుస్తుందా అని చూద్దాం.
అన్నయ్య
ఏమన్నా తెలిసిందా?
ఆడు రెస్పాన్స్ అంటే ఫస్ట్ మెసేజ్ చేసినాడు నిమిషాలు, ఏమైంది ఏమన్నారు అన్నాడు అంత తప్ప ఇంకేమన్నా అది రెస్పాన్స్ ఇలా చెప్పాను, మెసేజ్ పెట్టిన అడిగి ఇలా ఇంటర్వ్యూ ఏదంటే ఆ రెస్పాన్స్ అయితే ఆ దగ్గర నుంచి.
అంటే చెప్పావా ఇలాగ ఇంటర్వ్యూకి వెళ్తున్నారు అని చెప్పేసి?
చెప్పాను, ఇలా చెప్పాను, ఏమన్నారు అని ఎట్టాడు అంతే. ఇంకా అంతమంది ఇంకేం ఎట్లేదు, అది ఎరియట్లేదు ఆ దగ్గర నుంచి.
అదే వాళ్ళ ఫ్రెండ్ ఎవరన్నా అడుగుతానన్ను అది.
ఆడ ఆడు కనిపించట్లేదు, ఆడు ఫోన్ ఎత్తట్లేదు.
ఆహా. అంటే వాళ్ళందరూ కలిపే కదా సపోర్ట్ చేస్తున్నాను నాకు తెలిసి.
ఓకే, చేసి ఇంటర్వ్యూ చేసే.
ఆల్రెడీ అదే ఇంటర్వ్యూలోనే ఉన్నది తను, అదే అడుగుదాం అని చెప్పేసి.
ఆ ఇంటర్వ్యూ చేసే పర్లేదు.
ఓకే. అంటే ఇప్పుడు అమ్మాయితోనే ఉండండి అంటావా?
అమ్మాయితో ఇంకా ఉండట్లేదు మరి అంటున్నాడు కదా ఆడు.
ఈ అమ్మాయితో కాదు, కొత్త అమ్మాయితో.
మేము అనుకుంటున్నాము ఇజ్రాయల్తో ఉంటున్నాడు.
విజయనగరమా?
కాదు, ఇజ్రాయల్తో.
ఎవరెవరు?
అదే గేతో.
ఆహా. ఎవరు?
ఆ తనే. అంటే ఇప్పుడు చాలా రీల్స్ అందరూ దాంతో అంతా చేస్తున్నాడు ఆడు.
ఆహా. పేరు పేరేం ఐడియా లేదా?
ఆ ఎవరితో పేరు ఐడియా లేదు. అంటే టాక్ వచ్చింది మరి ఇజ్రాయల్తో ఉంటున్నాడు రా అని టాక్ వచ్చింది. మరి ఇజ్రాయల్
తినేమో అంటే తినేమో అమ్మాయితో ఉంటున్నాడు అన్నది, నువ్వేమో మరి గేతో ఉన్నాడు అంటున్నావు.
మనకి అడిగితే అందరికి ఎంక్వైరీ చేస్తే అలా చెప్పాడు, ఒక గీత తిరుగుతున్నారు ఎక్కువ అని. మరి అది ఏంటి అని ఎంక్వైరీ మనకి ఇంక కనపడలేదు.
ఓకే,
ఆ
సరే సరే
చెయ్యి మామూలు ఇంటర్వ్యూ చెయ్యి, అది- అది పడతాడు కదా బయటకు, ఆడే వస్తారు కదా.
సరే, ఓకే.
ఉమ్. ఇంటర్వ్యూ చేసి స్టార్ట్ చేస్తావా?
స్టార్ట్ అయింది.
Okay okay.
సరే.
ఆ.
అయితే తను చెప్పింది ఏంటంటే ఎవరో గేతో తిరుగుతున్నాడు అని. నీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అలాగా?
లేదండి.
లేదా? అంటే అలా ఫస్ట్ నుంచి అలాంటి ఇంట్రెస్ట్లు ఏమైనా ఉన్నాయా తనకి?
అలాంటి ఇంట్రెస్ట్ ఏం లేదు. ఎందుకంటే నే నేను చెప్పాల్సింది ఏంటంటే తనతో కూడా నేను బాధపడతానని చెప్పేసి తను కూడా తను నెగ్లెక్ట్ చేశాడు. నాకు తెలిసినంత వరకు.
ఎవరిని?
అంటే మీరిప్పుడు అన్నారు గదా! వాళ్ళు మ తను నా హస్బెండ్ మీద క్రష్ ఉందని తెలుసు. నా మ్యారేజ్‌కి కూడా వచ్చారు. ఆ!
ఓకే.
మల్లికమ్మ వాళ్ళతోనే ఉంటారు.
ఆహా! ఓకే.
హ్మ్. నా మ్యారేజ్‌కొచ్చి మా ఇద్దరిని బ్లెస్ కూడా చేసింది.
సో
అక్క మా ఇద్దరికి సపోర్ట్ చేస్తా ఉంటది.
ఓకే.
ఆ! తనైతే.
సో అంటే ఆ అమ్మాయి అయితే కాదు కదా?
అహా! కాదు.
కాదు కదా. సో అంటే కొత్త డౌట్లు రేజ్ అవుతున్నాయి చూడు అనుదీప్, నువ్వు చేసిన పనికి ఒక క్లారిటీ ఇవ్వకపోవడానికి. నువ్వు ఒక అమ్మాయితో లింకప్ ఉంది, అది నిజమో నాకు తెలీదు, నిజం అంటున్నారు. ఒక సైడ్ ఏమో గేతో తిరుగుతున్నావు అని ఒకళ్ళు అంటున్నారు. సో మొత్తానికి నీ క్యారెక్టరే పాడైపోతుంది. ఇప్పుడు ఫ్యూచర్లో కలవచ్చు, కానీ మచ్చ అనేది ఉండిపోద్ది అన్నమాట. కానీ ఏ రోజైతే మీరు కలుస్తారో ఆ రోజైతే నేను ఈ వీడియో డిలీట్ చేసేస్తాను. ఎందుకంటే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం ఉండకూడదు, మీ ఇద్దరు కలిసి కలవాలనే కోరుకుంటాను. ఎందుకంటే ఎవరు విడిపోవాలని ఎవ్వరూ కోరుకోరు. ఫస్ట్ మీరు కలిస్తే వెంటనే నేను ఈ వీడియో అనేది డిలీట్ చేసేస్తాను. అంతవరకు వీడియో అయితే సర్క్యులేట్ అవుతుంది.
నాకు కూడా చాలామంది సపోర్ట్ చేయండి. పిచ్చి పిచ్చి వీడియోలు అవి షేర్ చేయడం కాదు, ఇలాంటి యూజ్ఫుల్ వీడియో షేర్ చేస్తే కొంచెం అమ్మాయికి హెల్ప్ అవుతుంది. కొంచెం వాళ్ళ హస్బెండ్తో కలడానికి మీరు ఎవరు ఎక్కడైనా చూసి ఉండొచ్చు, నేను ఫోటోలు అవి వేస్తాం వీళ్ళిద్దరివి. ఆ ఫోటో పట్టుకొని మీరు ఎక్కడైనా కనిపిస్తే ఐడి కూడా, తన ఐడి అయితే బుల్లు అని ఉంటుందా,
Mister Bulli ninety three.
Mister Bulli ninety three అని ఉంటుంది. ఆ ఇన్స్టా ఐడిలో మెసేజ్ చేయండి. ఈ వీడియో తప్పకుండా ట్యాగ్ చేసి ప్రతి ఒక్కరు వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ, మీ ఫ్రెండ్స్ ఇప్పుడు ఎవరైతే అనుదీప్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు కూడా షేర్ చేయండి. సో తనంత బాధపడుతుంది అన్నది తను నీకు తెలుసు, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏంటో ఏంటి అంత బాధపడుతుందని తెలుసు. సో ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నామా తనకి డైరెక్ట్గా అనుదీప్కి?
తను ఎక్కడున్నాడో తెలీదు. కానీ తను వచ్చి తన ప్రాబ్లం చెప్తే చాలు.
ఓకే
తనకి ఏం కావాలన్నది కూడా నేను ఇచ్చేస్తాను. రిటర్న్ ఇవ్వడానికి కూడా నేను రెడీగానే ఉన్నాను.
ఓకే
అసలు తను ఏం కోరుకుంటున్నాడు అన్నది.
ఓకే
లేదంటే చిన్నప్పుడు ఇలా మ్యారేజ్ అయిందని తను ఇబ్బంది పడుతున్నాడా, లేదంటే ఎన్ని ఇయర్స్ బాగానే ఉన్నాడు, నాకైతే ఆ ఇబ్బంది అయితే ఎప్పుడు తనలో కనిపించలేదు. మేబీ ఇప్పుడు తనకి కొత్తగా ఉంటుందేమో వేరొక అమ్మాయి వల్ల అని నేను అనుకుంటున్నా.
ఓకే
పోనీసారి అది కూడా ఇవ్వడానికి రెడీగానే ఉన్నాను. మా పేరెంట్స్తో కూడా ఆల్రెడీ మాట్లాడేశాను. సరే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా అనేది ఒకటే, ఇప్పుడు ఆ అబ్బాయి రావాలి, వస్తే ఏదైనా సరే మేము రెడీగా ఉన్నాం. వాళ్ళ పేరెంట్స్ని నాకు ఏవైతే ఇబ్బంది పెట్టాలని లేదన్నా, నేను ఎందుకంటే ఒక్క దగ్గరికి తిరగలేదు. సిపి గారి దగ్గరికి వెళ్ళాను, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, టూ టౌన్లో కూడా నేను మొత్తం అన్నీ ఉన్నాయి, వెళ్ళా తిరుగుతూనే ఉన్నాను స్టిల్ ఇప్పటి వరకు కూడా. కానీ ఎక్కడ తన ఆచూకీ అనేది తెలియలేదు.
ఓకే
వస్తే ఏదోటి క్లారిటీ తీసుకొని తను మళ్ళీ ఉంటాడో వెళ్ళిపోతాడో తన ఇష్టం. తనైతే ఇంక నేను ఆపలేను, ఇంకా నాకు హోప్ కూడా లేదు, ఆపాలి అని లేదు.
ఓకే
తనకి ఇష్టం ఉంటే ఉంటాడు, లేదంటే లేదు. అదే ఒకటి క్లారిటీ ఇచ్చేస్తే చాలు. నేను ఎందుకు
అంటే మళ్ళీ ఒకసారి దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళు, ఒకవేళ అవ్వకపోతే నా తరపున నేను ట్రై చేస్తాను. ఎందుకంటే చట్టం అనేది తన పని తను చెయ్యాలి. అంటే నువ్వు హోప్ వదిలేసినా సరే అది క్లారిటీగా ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు, విడిపోవడం ఎందుకు, అంత అంత ఈజీ కాదు కదా లైఫ్ అన్నది.
అంతే కాదు.
సో అది కఠిన చట్టం తీసుకురావాలి. ఎందుకంటే నువ్వు ఇవాళ ఇలాగ వదిలేస్తాను అంటున్నావు, వేరే వాళ్ళు అది చూసి ఆహా పర్లేదురా తిను తిరిగి వదిలేసింది అనుకోకూడదు. వాళ్ళకి న్యాయం జరుగుతుంది అని తెలిస్తేనే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. సో ఇక్కడతో వదిలేయొద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు ఎన్నాళ్ళు లవ్ చేస్తావు, తనంటే ఇష్టం, అంత హోప్ వదిలేయకుండా తను ఏదన్నా సరే సాధించుకోవాలి, ఫ్యూచర్లో అయినా మారుతాడు. సో ఆ హోప్ అయినా వదులుకోకు.
తను ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళ బ్రదర్తో కూడా అన్నాడంట, అమ్మాయి అయితే నన్ను వదలదు అనేసి. నేను వదలనని తనకు ఆల్రెడీ తెలుసు అన్న. ఎందుకని వదిలే టైప్ అయితే నేను కాదు నా లైఫ్లో.
ఓకే
ఎందుకంటే నా పేరెంట్స్ కన్నా నేను ఎక్కువ వాల్యూ ఇచ్చింది తనకి మాత్రమే.
ఓకే
ఇప్పటికీ కూడా నేను నా పేరెంట్స్ అంత చేశారు మా మదర్, కానీ మా మదర్కి కూడా నేను అంతలాగా నేను తీసుకోలేదు, మమ్మీని కూడా నేను అంతలా తీసుకోలేదు. కానీ తననే నాకు మమ్మీ అయినా డాడీ అయినా నా ఫ్యామిలీ ఏదైనా తనే అనుకుని ఉన్నాను ఇప్పటి వరకు. నా పేరెంట్సే అంటారు నీకు నీ హస్బెండ్ ఉంటే చాలు, మేమంతా అవసరం లేదు అనేసి.
ఓకే
అంతలా దానికి ఇచ్చినప్పుడు నాకంటూ ఎలాంటి వాల్యూ లేకుండా పోయింది.
ఓకే.
సో ఈ వీడియో ఎంతవరకు రీచ్ వెళ్తుందో తెలియదు, ఎందుకంటే జనాలు కావాల్సింది ఏంటంటే కొంచెం ఫంకీగా ఇలాంటి వీడియోస్ చూస్తారు, కానీ ఇవి ఎంతవరకు చేస్తారో ఇగ్నోర్ చేస్తారో తెలియదు. కానీ షార్ట్ వీడియోస్ అయితే పెడతాను, అవన్నీ అట్లీస్ట్ షేర్ చేయండి, ఒక పది మందికైనా షేర్ చేయండి మీకున్న కాంటాక్ట్స్లో. హోప్ఫుల్లీ మంచిగా జరగాలని కోరుకున్నాం. మంచిగా అయితే ఇద్దరిని కలిపి మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాను, కలిసారా లేదన్నది. వీడియో డిలీట్ అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు కలిసారని అర్థం. సో ఇంతటితో నేను క్లోజ్ చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.